నువ్వేం చేయలేదా సీను, అంతా చారునే చేసిందా అని ఆద్య అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అని సీను అంటూ ఉంటాడు. ఆద్య ఇప్పుడు అవన్నీ ఎందుకు అని కిషోర్ చెప్తూ ఉంటాడు. నాన్న ఇప్పుడే అవన్నీ అడగాలి నాన్న, మీరు ఆగండి, అంతా నువ్వే చేసావు సీను అని ఆద్య చెప్తూ ఉంటుంది. నేనేం తప్పు చేశాను అని సీను అడుగుతూ ఉంటాడు. తప్పంతా నువ్వే చేసావు, చెప్పాలంటే దీనికి అంతటికీ బాధ్యుడివి నువ్వే అని ఆద్య అంటుంది. ఆలోచించుకుంటా నాపై అభాండాలు వేయకు ఆద్య, నేను బాధితుణ్ణి కానీ బాధితుణ్ణి బాధ్యుణ్ణి కాదు అని సీను అంటాడు. నువ్వు తన్ని పెళ్లి చేసుకుందన్న వల్ల, చారు నీ భార్య అయిందాని వల్ల చారు ఏం చేసినా కూడా దానికి నువ్వే బాధ్యుడివి అని ఆద్య అంటుంది. మాటి మాటికి ఆ పెళ్లి సంగతి ఎత్తకు, అది అసలు పెళ్ళే కాదు, ఎందుకు నన్ను అర్థం చేసుకోరు అని సీను చెప్తూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిత్య ఇదంతా వింటూ ఉంటాడు. ఎందుకు అర్థం చేసుకోవాలి, నువ్వు అర్థం లేని పనులు చేసినందుక? ముందు నువ్వు నన్ను ప్రేమించానని చెప్పింది నువ్వు, తర్వాత నేను అక్కర్లేదని చెప్పింది నువ్వే, అందుకే ఆ చారుతో నీ పెళ్లి జరిగిపోయింది. పోనీ పెళ్ళయ్యాక చేసిన బుద్ధి లేని పని వల్ల ఇదంతా జరిగిందని కామ్గా ఉన్నావా? కాదు, నాకు ఆద్య కావాలి కావాలి అని ఆ చారుకు తెలిసేలా అడ్డమైన వేషాలు వేశావు. అలా చేస్తే ఏ భార్య అయినా ఎందుకు ఊరుకుంటుంది? నా కోసం తనని ఇంటి నుంచి బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నావని ఇంతకు తెగించింది. దానివల్ల ఇదిగో ఈరోజు ఇదంతా ఇల్లంతా బాధపడేలా పరిస్థితి వచ్చేసింది. ఇదంతా నీ వల్లే కదా, ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా అని ఆద్య అడుగుతూ ఉంటుంది. ఆదిత్య ఇదంతా వింటూ ఉంటాడు. లేదాద్య, నువ్వు ఎప్పుడూ జరిగిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు చెప్తున్నావు. ఏ ఆడపిల్లైనా వేద మంత్రాల సాక్షిగా తాళి కట్టించుకుంటుంది, కానీ ఆ చారు వెధవేషాలు వేసి నాతో చాలు తాళి కట్టించుకుంది. దాన్ని మీరు పెళ్ళి పెళ్ళి అని ప్రచారం చేస్తున్నారు. దాన్ని నా పెళ్ళాం పెళ్ళామని నాపై రుద్దుతూ వచ్చారు. కానీ మీరంతా ఎందుకు అది కుట్రతో నా జీవితంలోకి వచ్చింది అని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. సరే ఆద్య, నువ్వన్నట్లే ఆ చారు నాకు భార్య అయ్యింది. భార్య అయిన తర్వాత అయినా తను మారిందా? కనీసం మారినట్లయినా మీ ముందు నటించిందా? లేదే, నేనేదో నిన్ను కావాలనుకున్నానని నీ చుట్టూ తిరుగుతున్నానని అందుకే అది ఇలా చేసిందంటాం కరెక్ట్ కాదాద్య, కరెక్ట్ కాదు అని సీను చెప్తూ ఉంటాడు. అదే కరెక్ట్ అయితే ఆ చారునే కరెక్ట్ పర్సన్ అయితే ఎన్ని రోజులైనా కూడా నన్ను గెలుచుకోవడానికే ప్రయత్నం చేసేది, కానీ ఇలా ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇరికించే ప్రయత్నం చేయదు. నేను దాన్ని మోసాన్ని కుట్రని బయట పెట్టడానికి ముందే మా అమ్మకి నగలిచ్చి నగలిచ్చింది, చిన్న ఎత్తకి చిన్నత్తయ్యకి చీరలిచ్చింది, పెట్టెలో ఏమో డబ్బు డబ్బులు దాచింది. ఈ బా ఈ పనులన్నీ భార్యలు చేస్తారా? బందిపోట్లే చేస్తారు. క్రిమినల్ మైండ్ ఉన్న ఆ చారు నేను చేరదీయలేదు, కాపురం కూడా చేయలేను అని ఇప్పుడు ఇప్పటికైనా కరెక్ట్ కాదు ఆ చారు నా భార్య అనడం. నేను ఇంకా ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకోండి అని సీను తన బాధనంతా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆద్య కూడా ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా విన్న ఆదిత్య, అదేంటి సీను మాత్రమే ఆద్యను ప్రేమించాడనుకున్నానే, లేదే ఆద్య కూడా సీనును ప్రేమించిందా? ఇప్పుడు చారు వల్లే వీళ్ళిద్దరి పెళ్ళి ఆగిపోయిందా? అంటే ఆద్య నిజంగా నన్ను ప్రేమిస్తుందా లేదా నాటకం ఆడుతుందా? ఊరికే పెళ్లి చేసుకోవడానికి నాపైన ప్రేమ ఉన్నట్లు నటిస్తుందా? ఏ విషయం వెంటనే తెలుసుకోవాలి అని ఆదిత్య అనుకుంటాడు. అప్పుడే ఆదిత్య ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు ఆదిత్య అని ఆద్య అడుగుతుంది. సీను నువ్వు ఒకరినొకరు ప్రేమించుకున్నారా? మీ పెదనాన్న కూడా మీ ఇద్దరిని కలపాలని అనుకున్నాడా? మీ ఇంట్లో వాళ్ళు కూడా మీ ఇద్దరి ప్రేమని అంగీకరించి మీకు పెళ్లి చేయాలనుకున్నారా? చెప్పు ఆద్య చెప్పు అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అవును, ఇవన్నీ నిజాలే అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నిజాలా? మరి ఈ నిజాలన్నీ ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు ఆద్య అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా గతం జరిగిపోయాయి, చెప్పడం కూడా అవసరం లేదు. ఏముంది, సీనుకి చారుకి పెళ్ళి అయిపోయింది, మరి వాళ్ళకి పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్పాల్సిన అవసరం ఏముంది, అందుకే నేను చెప్పలేదు అని ఆదిత్య ఆదిత్యకి ఆద్య చెప్తూ ఉంటుంది. సీనుకు చారుకి పెళ్ళి అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావే, కానీ సీను అలా అనుకోవటం లేదు కదా, నువ్వే కావాలనుకుంటున్నాడు, ఇంకా నీపై ప్రేమ పెంచుకొని నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. నీ మీద ప్రేమతో నాపై కోపం పెంచుకొని నన్ను ఎలా పిచ్చోడిని చేశాడో నువ్వు కూడా చూసావు కదా, ఎందుకు అలా చేశాడో నాకు అర్థమైపోవచ్చు, నీకు అర్థమై ఉంటుంది కదా, కానీ నువ్వు ఈ నిజాలన్నీ తెలిసిన తర్వాత ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు నేను ఈ ఇంటికే రావడం ఇష్టం లేదనుకుంటా, అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదనుకుంటా, అందుకే నీ పైన ప్రేమతో నా పైన కోపం చూపిస్తూ వీలు కుదిరినప్పుడల్లా నన్ను ఫూల్ చేయడానికే ప్రయత్నించాడు. మీ పెదనాన్న నాపై చేయి చేసుకునేలా చేశాడు, మీ ఫ్యామిలీ ముందు నా పరువు పోయేలా చేశాడు, నాకన్నా తనే బెస్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి చాలా వెధవేషాలు వేశాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అసలు తట్టుకోలేకపోతున్నాడు అని ఆద్యతో ఆద్య ఆదిత్య ఆదిత్యతో చెప్తూ ఉంటాడు. ఆ సంఘటనలన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. It's okay Aadya, it's okay Aditya, it's okay, నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయింది. ఇంకొక క్లారిటీ నాకు కావాలి. సీను ఇప్పటికీ నేను ప్రేమిస్తున్నట్లే నువ్వు సీనుని ఇంకా ప్రేమిస్తున్నావా అని ఆది ఆదిత్య ఆద్యను అడుగుతూ ఉంటాడు. లేదు, సీను నేను ఇప్పటికీ ప్రేమించడం లేదు అని ఆద్య అబద్ధం చెప్తూ ఉంటుంది. ఎస్ ఎస్ ఎస్, ఈ నాకు ఈ ఒక్క క్లారిటీ చాలు ఆద్య అని ఆదిత్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ ఒక్క క్లారిటీ చాలు ఆద్య, ధైర్యంగా మనం ముందుకు అడుగు వేసేయచ్చు, హ్యాపీగా నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసేయచ్చు. Thank you Aadya, thank you so much Aadya, మనం పెళ్లి చేసుకోవచ్చు ఆద్య అని ఆదిత్య చాలా సంతోషపడిపోతూ ఆద్య భుజాలను పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా గౌరీ చారుకి జ్యూస్ తాగిస్తూ, చారు నువ్వు వేసిన ప్లాన్తో ఆ రఘురామ్ కుటుంబ పరువు మొత్తం కూడా ఊరు జనాల ముందు పోయింది అని గౌరీ చెప్తూ ఉంటుంది. వాళ్ళని ముందు అరెస్ట్ చేశారా లేదా అది చెప్పండి అని చారు అంటూ ఉంటుంది. ఏంటమ్మా అరెస్ట్ చేయకపోవడం ఏంటి? ఆ అన్న చెల్లెల్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ సెల్లో వేశారు. అంతేకాకుండా నువ్వు దాచిపెట్టిన ఆ డబ్బులు, ఆ నగలు, ఆ చీరలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి తీస్తూ ఆ సిఐ వాళ్ళకి పెద్ద సినిమా చూపించాడనుకో అని చారు ఇద్దరు చారుకి చెప్తూ ఉంటారు. చాలా సంతోషంగా పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు. ఇక చారు అది వింటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మీ అమ్మ నంది అవార్డు తీసుకున్నలాగా దుమ్మెత్తిపోసింది వాళ్ళపైన అని చెప్తూ ఉంటారు. మీరేం తక్కువ, జాతీయ అవార్డు తీసుకున్న వాళ్ళ మీద చాలా నటించేశారు కదా అని చలపతిని గౌరీ పొగుడుతూ ఉంటుంది. దీంతో వాళ్ళకి బ్యాడ్ టైం నాకు గుడ్ టైం స్టార్ట్ అయిపోయింది నాన్న అని చారు సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే జానకి రామలక్ష్మి లోపలికి వస్తుండటం గమనించిన చలపతి, ఏంటమ్మా వీళ్ళు వస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే జానకి, అమ్మ చారు ఎలా ఉంది అని చారు చేతిని పట్టుకుంటూ ఉంటుంది. ఏదో చాలా నొప్పిగా ఉన్నట్లు చారు తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. ఏంటి నాన్న వీళ్ళ ఆయన అరెస్ట్ చే అరెస్ట్ అయ్యారని బోర్న వేరు ఏడుస్తూ ఉంటుంది అనుకుంటే ఇలా నన్ను పరామర్శించడానికి వచ్చింది అని, గ్రేట్, చాలా గ్రేట్ కదా నాన్న అని చారు అంటూ ఉంటుంది. నాకైతే డౌట్గా ఉందమ్మా అని చలపతి అంటూ ఉంటాడు. ఒళ్ళు కాలి హాస్పిటల్లో ఉన్నామని తెలిసిన వెంటనే నేను ఆయన నిన్ను చూడడానికి హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటే అప్పుడే పోలీసులు వచ్చి ఆయన అరెస్ట్ చేసి రమ్మా అని జానకి చెప్తూ ఉంటుంది. నాన్న, అమ్మ నువ్వు నంది అవార్డు అన్నావు, అమ్మేమో నిన్ను జాతీయ అవార్డు అన్నది, ఈవిడేమో ఏకంగా ఆస్కార్ అవార్డు కొట్టేయడానికి ఎలా నటిస్తూ మాట్లాడుతుందో చూసారా నాన్న అని చారు జానకి వైపు చూపిస్తూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే జాను, నిజమే చారు, పోలీసులు కానీ వచ్చి అరెస్ట్ చేసి ఉండకపోతే మేము నిన్ను చూడటానికి వచ్చి ఉండేవాళ్ళము, ఆధారాలు ఉన్నాయని వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు అని జానకి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. మేము ఆల్రెడీ చెప్పాంలేమ్మా, చెప్పింది చెప్పి నువ్వు ఆయాంసం తెచ్చుకోకు అని చలపతి చెప్తూ ఉంటాడు. అమ్మా చారు, మీ పెదనాన్ని అలా అరెస్ట్ చేయడం అన్యాయమమ్మా అని జానకి చెప్తూ ఉంటుంది. ఎవరు పెదనాన్న అని చారు అంటూ ఉంటుంది. ఎవరికి పెదనాన్న? ఆ జని సీనుని కలిపి నా కాపురం కంపు చేయడం ఆయనకి ఇష్టమా? అసలు ఏం మాట్లాడుతున్నావు అని చారు నిలదీస్తూ ఉంటుంది. అలా ఆయన ఎప్పటికీ చేయడమ్మా, ఆయన తప్పు చేసే మనిషి కాదమ్మా అని జానకి చెప్తూ ఉంటుంది. అంటే ఇంకా ఆ వీడియో మీ కళ్ళ ముందు రాలేదా, చూడలేదా అని చారు అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ వీడియోని ఆయన అపార్థం చేసుకున్నావు, సీనుకి బుద్ధి చెప్పి ఇక మీద ఆద్య నువ్వు మంచి స్నేహితులుగా ఉండాలని చెప్పిన వీడియో అమ్మాది, నువ్వు అపార్థం చేసుకున్నావమ్మా, నువ్వు అన్యాయంగా కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేపించావు, దయచేసి ఆ కేసుని వాపస్ తీసుకోమా అని జానకి వేడుకుంటూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు క్లారిటీ వచ్చింది జానకి అని పేరు పెట్టి చారు చారు పిలుస్తుంది. మీ ఆయన్ని నీకు విడిపించడం చేత కాదని నా వల్ల మాత్రమే అవుతుందని ఆద్యని సీనుని కలుపుతున్న వీడియోకి కొత్త అర్థాన్ని చెప్పి ఇలా మాట్లాడుతున్నావు, వావ్ సూపర్ అని చారు క్లాప్స్ కొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అయినా మా ఆయన ఆ వాద్యం వెనక వెంట పడుతూ ఉంటే మీరు బుద్ధి చెప్పాలి కానీ చేతిలో చెయ్యి వేసి చేతిలో చేయి వేసి మరీ కలిపేస్తాడా అని చారు అడుగుతూ ఉంటుంది. నేను చేసింది అన్యాయం కాదు అని చారు చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. చూడమ్మా చారు, మేము నిజం చెప్తున్నా కూడా అది అబద్ధమని అంటున్నావు. నీకేం కావాలో చెప్పమ్మా, అది నేను తీరుస్తాను. దయచేసి ఆయన పైన కేసును వెనక్కి తీసుకోమ్మా అని జానకి వేడుకుంటూ ఉంటుంది. ఇక దండం పెట్టి అడుగుతూ ఉంటుంది.